వాతావరణ శాఖ తెలంగాణకు ఈరోజు రేపు అంటే శని ఆదివారాలు వర్ష సూచన చేసింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలియజేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు ప్రాంతాల్లో శుక్రవారం రాత్రి భారీ వర్షం కురిసింది. పగలంతా ఎండ దంచికొట్టగా సాయంత్రానికి వాతావరణం మారిపోయింది. ఆల్వాల్, కుత్బుల్లాపూర్, మియాపూర్, చందానగర్, కూకట్పల్లి, బండ్లగూడ, అమీర్పేట్, మియాపూర్ ఈ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన గట్టి వర్షం పడింది. శని ఆదివారాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వానలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ, జనగాం జిల్లాల్లో అక్కడక్కడ వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలో ఈదురుగాలులు గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని ఐఎండీ తెలియజేసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్, నారాయణపేట్, గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం ఉంది రెండు రోజులు. ఇక ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఇరవై రెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ రోజుతో పాటు వచ్చే రెండు రోజులు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని, మళ్ళీ మూడు రోజుల తర్వాత ఎండలు మండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఉత్తర తెలంగాణలో శుక్రవారం పలుచోట్ల ఈదురుగాలులు, వడగండ్ల వాన అల్లకల్లోలం క్రియేట్ చేసింది. మొత్తానికి ఇంత భారీ ఎండల మధ్య ఈ వర్షాలు కురవడంతో కాస్త ఉపశమనం వచ్చింది ప్రజలకు. భారత వాతావరణ శాఖ తాజా రిపోర్టు ప్రకారం చైనాపై ఉన్న దట్టమైన మేఘాలను బంగాళాఖాతంలోని గాలులు బంగ్లాదేశ్, మధ్యప్రదేశ్ వైపు తీసుకువచ్చాయి. దీంతో ఆ మేఘాలు మధ్యప్రదేశ్పై భారీ సుడిని ఏర్పరిచాయి. ఓ తుఫాను తరహాలో ఇది ఏర్పడింది. ఈ మేఘాలు ఇప్పుడు ఏపీ, తెలంగాణకు వచ్చాయి. వీటి వల్ల శుక్రవారం రాత్రి భారీ వర్షం కురిసింది. ఇక తెలుగు రాష్ట్రాలపై ఒక ద్రోణి కూడా ఉంది, కానీ ఇది చాలా బలంగా ఉందంటూ ఐఎండీ చెప్పింది. దీనివల్ల తమిళనాడు, కేరళ, కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ, కర్ణాటక, లక్షద్వీప్లో వచ్చే ఐదు రోజుల పాటు వర్షాలు పడతాయి. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అయితే వానలతో పాటు ఉరుములు, మెరుపులు కూడా వస్తాయి. అలాగే గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుందంటూ ఐఎండీ స్పష్టం చేసింది. మొత్తానికి రానున్న మూడు రోజులు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయి. ప్రస్తుతం మధ్యప్రదేశ్పై ఉన్న తుఫాను వల్ల మేఘాలు సముద్ర మట్టం నుంచి కిలోమీటర్న్నర ఎత్తు వరకు ఉన్నాయి. అదే సమయంలో ఈదురుగాలులు ఛత్తీస్గఢ్, కర్ణాటక, తెలంగాణపై వీస్తూ ఉన్నాయి. వీటి వల్ల ఒక ద్రోణి సముద్ర మట్టం నుంచి కిలోన్నర మీటర్ ఎత్తులో ఏర్పడి ఉంది. ఇది మేఘాలను పోగేస్తోంది. మరో ద్రోణి తమిళనాడుపై ఉంది. సముద్ర మట్టం నుంచి జీరో పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉంది. దీని ప్రభావం కూడా తెలుగు రాష్ట్రాలపై కనిపిస్తోంది.